హలో అండి అందరికీ, welcome to Neelu collection. సంక్రాంతి పండుగ అయితే దగ్గరికి వచ్చేస్తుందండి. మంచి సారీస్ అయితే వచ్చేసాయి, త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. ఇక్కడ చూసారు కదా, మంచి కాంబినేషన్స్ అయితే సారీస్ అనేది తీసుకొచ్చేసాను. లైట్ కలర్ మీద మనకి ఫ్లవర్స్తో నిండిపోయిందండి. పట్టు చీర లుక్ అయితే వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజు అలాగే పళ్ళు అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చి పళ్ళు అండి. సారీ ఓపెన్ చేస్తే ఎంత బాగుందో చూడండి. పైన వచ్చేసరికి కడ్డీ బోర్డర్ వచ్చేస్తుందండి, చిన్న కడ్డీ బోర్డరు. కింద వచ్చేసరికి డబల్ కడ్డీ బోర్డర్ అయితే వచ్చేస్తుంది. మధ్యలో పోచంపల్లి డిజైన్ అనేది వచ్చేస్తుందండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చేసారు. ఇదిగో చూడండి, ఇది బ్లౌజ్ అనమాట. అసలు శారీ అయితే ఓపెన్ చేయగానే ఎంత బాగుందో అండి. షైనింగ్ కూడా అలాగే ఉంది, మెరుస్తుంది శారీ అనేది. మీకు లైట్ వెయిట్ శారీ అనమాట. మనం కాగితం ఉంటుంది చూసారా, వెయిట్ అలా ఉంటుందండి శారీ అనేది. మీకు బరువు అనిపించదు, క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది. రేటు కూడా మీకు రీజనబుల్ రేట్లోనే వచ్చేస్తుందండి ఈ శారీ అనేది. వీటిలో 4 కలర్స్ అనేది ఉంటుంది. అన్నీ కూడా లైట్ కలర్స్ మీదే ఉంటుందండి. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ మీకు బార్డర్ చూసుకొని కావాలని వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ బ్లూ, గ్రీన్ అలా ఉన్నాయి అన్నమాట కలర్స్ చూసి మీరు బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, దానికి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ సేమ్ అదే శారీస్లో మోడల్ అయితే కొంచెం మారుతుంది. ఇది కూడా ఫ్లవర్స్తోనే డిజిటల్ ప్రింట్ లాగే వచ్చేస్తుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా డబల్ బోర్డర్ అనేది వస్తుంది. పైన చిన్న కడ్డీ బోర్డర్ అనేది వస్తుందండి. ఇది వచ్చి పళ్ళు అనమాట. ఇదైతే చాలా అంటే చాలా బాగుందండి. కలర్ అనేది లైట్ గ్రీన్ కలర్ అండి. ఇది లైట్, బాగా లైట్ కలర్ అనమాట. అన్నీ కూడా లైట్ కలర్స్ క్లాస్గా ఉంటుందండి కట్టుకుంటే కనుక శారీ అనేది. జాబ్ చేసే వాళ్ళకి కానీ టీచర్స్కి కానీ చాలా యూజ్ అవుతాయి అన్నమాట ఈ శారీస్ అనేది. అంత లైట్ వెయిట్గా ఉంటాయి, క్లాస్గా ఉంటాయండి కట్టుకుంటే. చాలా లుక్ అనేది బాగుంటుంది, లుక్ బాగుంటుంది కట్టుకుంటే మాత్రం. ఈ విధంగా శారీ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. ఇదిగోండి లైట్ కలర్స్ అనేది వీటిలో కూడా 4 కలర్స్ అనేది ఉన్నాయన్నమాట. అన్నీ కూడా పీచ్ కలర్, చాలా బాగుంటాయండి కలర్స్ అనేది. మీకు వీటిలో ఏదైనా నచ్చినట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుందండి, దానికి వాట్సాప్ చేయండి. త్వర త్వరగా బుక్ చేసేసుకోండి నచ్చితే కనుక. నేను బ్యాక్ కూడా చూపిస్తున్నాను, ఎలా తిప్పి చూపిస్తున్నాను చీరని ఎలా ఉంటుంది అని చూపించడానికి, అంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది కలర్ చెప్పడానికి. అందుకని శారీ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. మీకు క్యాట్లాగ్ కూడా ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. ఈ విధంగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. శారీ కాస్ట్ వచ్చేసరికి 600 రూపీస్. ఫ్రీ షిప్పింగ్ అయితే కాదండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి.